తణుకులో జరిగిన మీడియా సమావేశంలో అఖిల భారత యాదవ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కడియాల సూర్యనారాయణ జగన్మోహన్ రెడ్డి బీసీలపై చేస్తున్న తాజా వ్యాఖ్యలను తీవ్రంగా విమర్శించారు. ఎన్నికల సమయంలో బీసీలకు మేలు చేస్తారని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి చులకనగా వ్యవహరించారన్నారు. యాదవ వర్గానికి చెందిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపై చేస్తున్న వ్యాఖ్యలు అవమానకరమని పేర్కొన్నారు. మాజీ మంత్రి కారుమూరి స్పందించకపోవడం కూడా తప్పేనన్నారు. కూటమి ప్రభుత్వం బీసీల అభివృద్ధి ముప్పై ఆరు వేల కోట్లు కేటాయిస్తుందని తెలియజేశారు. జగన్ వ్యాఖ్యలు ఉపసంహరించుకోకపోతే ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
కష్టపడి ఎంతో కష్టం ఏ ఏ ప్రయాసాలు ఓర్చి వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లు అవ్వడం అంటే చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటి వ్యక్తులను కూడా చాలా కించపరిచి మాట్లాడి వాడు వీడు, వాడు ఏం చేశాడు, వీడు ఏం చేశాడు, వీడు వాళ్ళ వల్ల ఏమవుద్ది, ఇలాగా చాలా లోకుగా మాట్లాడి అందులో ఒక బీసీ ఐఏఎస్ ఉన్నారు, ఒక I IPS, ఒక యాదవ కులానికి చెందిన ఐపీఎస్ ఒకరు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా చాలా దారుణంగా మాట్లాడి ఇంతకుముందు ఆయన దగ్గర పనిచేసి ఉండొచ్చు. వాళ్ళు పనిచేస్తే మాత్రం వాళ్ళు అలాగే ఏ ప్రామిస్ చేస్తే ఆ ప్రామిస్ అన్నీ కూడా అమలు చేయడమే కాకుండా బీసీలకి ఒక నిధి కింద ముప్పై ఆరు వేల కోట్లతో ఒక కార్పొరేషన్ కింద ముప్పై ఆరు వేల కోట్లు బడ్జెట్లో కేటాయించారు. ముప్పై ఆరు వేలు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా అంత డబ్బు కేటాయించిన దాఖలాలు కూడా లేవు. అలాగే బీసీలందరినీ కూడా ఎంతో చక్కగా చూస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు రప్పించడమే కాదు, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో పరిశ్రమలకి మొత్తం వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇంత గొప్పగా చేస్తూ ఉంటే కూడా ఏదో ఒకటి ఏదో ఒకటి అసలు స్కాములు అంటేనే గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ మీద ఉన్న కేసులు ఎన్నో అన్ని ఇన్ని కేసులు కాదు, ప్రతి దాంట్లోనూ కేసు ఉంటుంది. లిక్కర్లో ఉంటుంది, మైన్స్లో ఉంటుంది, శాండ్లో ఉంటుంది, ఒకటని కాదండి ఎందులో చూసినా కేసులతో ఉన్న ప్రభుత్వం అలా చేసుకొచ్చారు వాళ్ళు. అయినా సరే ఇంకా కూడా వాళ్ళు తెలుసుకోకపోతే ఈసారి బీసీలు యాదవులు యాదవులకి నిజంగా కూడా ఎన్ని పదవులు ఇచ్చిందంటే ఈ కూటగుట్టు ఇంత గొప్పగా చేసినందుకు ముందుగా మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి ప్రభుత్వ మా యువ నాయకుడు లోకేష్ గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మా అధినేత అయినటువంటి మా నియోజకవర్గ అధినేత ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి మేము ఎప్పుడూ సర్వదా రుణపడి ఉంటామని చెప్తూ మేము మా తెలుగుదేశం పార్టీ కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేస్తామని చెబుతూ.